జపో జల్పః శిల్పం సకలమపి ముద్రా విరచనా గతిః ప్రాదక్షిణ్యక్రమణం అశనాద్యాహుతి విధిః ప్రణామః సంవేశః సుఖమఖిలమాత్మార్పణదృశా సపర్యా పర్యాయః తవ భవతు యన్మే విలసితిం. ఇది సౌందర్యలహరిలోని ఇరవై ఏడవ శ్లోకం. ఈ శ్లోకం ఎంత గొప్ప శ్లోకం, ఎంత మహత్యం గలది అంటే కనుక మనకు ఒక చిన్న ఉదాహరణ చెప్పుకుందాం. మనం లలితా సహస్రనామం చదివేటప్పుడు అస్య శ్రీ లలితా దివ్య సహస్రనామ స్తోత్రమాల మహామంత్రస్య అని చెప్పి ఛందస్సు, ఋషి, గోత్రం చదువుకుని అప్పుడు పారాయణ క్రమం మొదలు పెడతాం. అలాగే రామరక్షా స్తోత్రం చదివేటప్పుడు కూడా అస్య శ్రీరామరక్షాస్తోత్ర మహామంత్రస్య బుధకౌశిక మునిః శ్రీ సీతారామచంద్రో దేవత అనుష్టుప్ ఛందః సీతాశక్తి శ్రీమద్ధనుమాన్ కీలకం అని ఋషి, ఛందస్సు, గోత్రము, కీలకము అని మనం విష్ణు సహస్రనామంలోను అన్ని స్తోత్రాల్లో కూడా మనం నిత్యం చదువుకునే స్తోత్రాల్లో ఈ దీని గురించి మనం తెలుసుకుంటాం. అలాగే ఈ శ్లో ఈ సౌందర్య లహరికి ఒక ఋషి, ఒక గోత్రము, ఒక ఛందస్సు ఉన్నప్పుడు ఇందులో జపోజల్ప శిల్పం ఇది కీలకం అని చెప్పారు అంటే కనుక మనం ఈ శ్లోకానికున్న ప్రాధాన్యత ఎంత గొప్పదో అర్థమైపోతుంది కదా. ఇప్పుడు ఈ శ్లోకం గురించి తెలుసుకుందాం. ఈ శ్లోకంలో మనలో ఉండే చైతన్య స్వరూపమైన శక్తిని జాగృతం చేసి దానిని ఏ విధంగా నడిపించుకోవాలో చెప్తున్నారు శంకరులు. అమ్మా, నేను మాట్లాడే ప్రతి మాట నీకు చేసే జపం అగుగాక, నేను కదిపే చేతులు నీకు పట్టే ముద్రలు అగుగాక, నేను వేసే ప్రతి అడుగు నీకు చేసే ప్రదక్షిణ అగుగాక, నేను స్వీకరించే ఆహారం నీకు చేసే హోమద్రవ్యం అగుగాక, నా నిద్రాభంగిమలు నీకు చేసే సాష్టాంగ వందనములు అగుగాక, నా శరీరానికి చేసే స్నానాది ప్రక్రియలు నీకు జరిపే అభిషేకములు అగుగాక. ఇదంతా జరగాలి అంటే కనుక ముందుగా మనం అమ్మని మన మనస్సులో కొలువై ఉంది అని ఆత్మార్పణ చేసుకుని మనం ఈ శ్లోకాన్ని చదువుకోగలగాలి. అప్పుడు మనం మాట్లాడే ప్రతి మాట, ప్రతి చేష్ట అమ్మకు చెందుతుంది.
అనుకుని మనం ఈ విధంగా ఆలోచించినప్పుడు ఎప్పుడూ కూడా చెడు వైపుగా అడుగులు వేయం, చెడు మాటలు మాట్లాడం. ఇందులో సూచింపబడిన ఇంకో అర్థం ఏంటంటే, మనం పూజకి కానీ ధ్యానానికి కానీ కొంత సమయం మాత్రమే కేటాయించగలుగుతాం. కానీ ఈ శ్లోకం జపం చేసుకుంటూ ఈ జప ప్రక్రియ ద్వారా నిరంతరం అమ్మ నామస్మరణం జరుగుతుంది అని మనకి అనిపిస్తుంది. ఏ గంట సేపో పూజ గదిలో కూర్చుని బదులుగా ఈ శరీరం గనక మనం అమ్మ ఇచ్చినదే అని అమ్మని నిరంతరం స్మరణ గనక చేయ చేయగలిగితే గనక అదే ఒక యోగం. మనం ఆ వైపుగా అడుగులు వేద్దాం.